నా ప్రభువు ఒకటి హెల్పర్ ఫ్రమ్ హెవెన్, రెండవది హైపర్ లవర్ ఫ్రమ్ హెవెన్. ఆయన పరమ సహాయకుడు, రెండవది పరమ ప్రేమికుడు, పై స్థాయి ప్రేమికుడు. మూడవ మాట చెప్తాను, నా ప్రభు ఎవరో తెలుసా? Healer from heaven. ఏం చెప్పండి? Healer, పరమ వైద్యుడు. మనిషికి సర్వసాధారణంగా మూడు రకాల రోగాలు ఉంటాయి. ఒకటి శరీర సంబంధమైన రోగం, రెండవది మానసిక రోగం, మూడవది ఆత్మ సంబంధమైన రోగం. శరీర సంబంధమైన రోగం క్యాన్సర్ అనుకుందాం, కడుపు నొప్పి అనుకుందాం, హెడేక్ అనుకుందాం, మాత్ర అయితే పోద్ది. కానీ మనిషిలో, మనిషి మనసులో ఉన్న రోగం ఏంటి తెలుసా? కులం అనే రోగం. ఏంటి చెప్పండి? ఏ రోగం అండి? కులం అనే రోగం. భార్య తెల్లగా ఉంది, పిల్లలు తెల్లగా ఉన్నారు, నువ్వేంటి ఎంత కర్రీగా ఉన్నావు అంది. నాకు బుర్ర పనిచేయలేదండి. నేను సువార్త చెప్దామని ఆమె దగ్గరికి వెళ్తే ఆమె ఏం చేస్తుంది? ఆమెకు ఒక వార్త ఉంది, నల్లగా ఉన్నవాడు బలుగు బడుగు బలహీన వర్గానికి చెందినవాడు, తెల్లగా ఉన్నవాడు ఒకటే రెండు మూడు అని అంచనా ఆమెకుంది. ఇన్ని మాటలు విని నీ భార్య తెల్లగా ఉందా, నీ పిల్లలు తెల్లగా ఉన్నా, నువ్వేంటంత కర్రీగా ఉన్నావు అంటే ఆమె ఎస్టిమేషన్ ఏంటి? వీడు ఏ కులం నుంచి వచ్చాడు, ఏ మతం నుంచి వచ్చాడు. నా ప్రభు కులానికి చెందినవాడు కాదు, మతానికి చెందినవాడు. He can heal you every sickness. అది కుల రోగమైన, మత రోగమైన, మానసిక రోగమైన, శరీర రోగమైన, అది ఏ రోగమైనా యెషయా గ్రంథం యాభై మూడవ అధ్యాయంలో రాయబడి ఉంది, అతడు పొందిన దెబ్బల వలన మనకు స్వస్థత కలుగుచున్నదే. ఒక్కళ్ళు కూడా స్పందించట్ల. ఈ భారతదేశానికి ఉన్నటువంటి కుల జబ్బును పోగొట్టేది ఒక క్రైస్తవ్యం మాత్రమే. చప్పట్లు కొట్టండి ఇప్పుడన్నా. మనుషుల్లో ఉన్న ప్రాంతీయ తత్వాన్ని, పార్టీ తత్వాన్ని, ఫ్యాక్టరీలు ఉన్నా, మోటారు కారులెన్ని ఉన్నా, పొలాలెన్ని ఉన్నా, ఇళ్ల స్థలాలెన్ని కొన్నా, అందగాడివైనా, ఆటగాడివైనా, అందని మాటకారివైనా, సిపాయివైనా, కసాయివైనా, వికారివైనా, ఏకాకివైనా, ఏ నాటికైనా ఏ నాటికైనా చోద్యం చూడకండి. ఏ న్యాయము చప్పట్లు కొడదాం. యేసు రక్తమే జయము, సిలువ రక్తమే మే జయము, సిలువ రక్తమే జయము, యేసు రక్తమే జయము, సిలువ రక్తమే జయము, యేసు రక్తమే జయము, సిలువ రక్తమే జయము. తెల్లవాడివైనా, తెలిసిన నల్లవాడివైనా, నాయకత్వమున్నా, ఎంతటి ప్రేమతత్వమున్నా, తెల్లవాడివైనా, తెలిసిన నల్ల.
వాడివైనా, నాయకత్వమున్నా, ఎంతటి ప్రేమతత్వమున్నా, విద్యావేత్తవైనా, తత్వవేత్తవైనా, ఎంతటి శాస్త్రవేత్తవైనా, యతిష్టువైనా, మార్కిస్టువైనా, కోపిష్టివైనా, దియిష్టువైనా, ఏ నాటికైనా ఏ నాటి యేసయ్య తప్ప మనుషులో ఉన్న జాడ్యాన్ని, మనుషులో ఉన్న రోగాన్ని ఎవరు స్వస్థపరచలేరు. అందుకే ఈ రాత్రి నా ప్రభు యొక్క గొప్పతనం ఏంటంటే, He is the healer from heaven. దేవునికి స్తోత్రం చెప్పండి. Helper from heaven, hyper lover from heaven, మూడవది Healer from heaven. ఆయన నిన్ను బాగు చేయగలడు. తిరిగి తిరిగి అలసిపోయావు నువ్వు, నమ్మి నమ్మి అలసిపోయావు నీవు, అక్కడ ఖర్చు పెట్టి ఇక్కడ ఖర్చు పెట్టి అలసిపోయావు నీవు. డబ్బులు ఎక్కువ ఉన్నా నిద్ర పడతలే నీకు, బంధువులు ఊరి నిండా ఉన్నా నీకు నిద్ర పడతలేదు, స్నేహాలకు స్నేహాలు గ్రూపుల్లో ఉన్నావు కానీ ఏ గ్రూపులో స్నేహితుడు నీ బాధను తీర్చలేకపోతున్నాడు, నీ రోగాన్ని తీర్చలేకపోతున్నాడు. నా ప్రభు ఈ రాత్రి ఆయనకి గాని నువ్వు చోటిస్తే ఆయన రక్తము వలన ప్రతి పాపము కడగబడును, ప్రతి రోగము కడగబడును. ఆయన రక్తములో నవ జాతికి గొప్ప విడుదల ఉంది. దేవునికి స్తోత్రం చెప్పండి. హల్లెలూయా. ఈ మాటలు నేను ప్రభు చెప్పమంటే చెప్తున్నాను. ఎవరి కోసమో నాకు తెలియదు, నువ్వు ఏ జబ్బుతో ఉన్నావో నాకు తెలియదు, కులం అనే జబ్బా, మానసిక జబ్బా, శరీరం అనే జబ్బా నాకు తెలియదు. యెషయా గ్రంథం యాభై మూడు చదవండి. ఆయన పొందిన దెబ్బల వలన ఆయన మాటలో స్వస్థత వచ్చింది, ఆయన చూపులో స్వస్థత వచ్చింది, ఆయన ఉమ్ములో స్వస్థత వచ్చింది, ఆయన వస్త్రపు చెంగులో స్వస్థత వచ్చింది. ఆయనే పరమ వైద్యుడు. గట్టిగా చప్పట్లు కొట్టండి. పరమ ప్రేమికుడు, పరమ సహాయకుడు, పరమ వైద్యుడు నా ప్రభు. ఈ రాత్రి ఆయనే సెంట్రల్ అట్రాక్షన్ ఆఫ్ క్రిస్మస్ గా ఉన్నాడు. దేవునికి స్తోత్రం చెప్పండి. ఆయనకి మించినటువంటి మరొక సహాయం లేదు, ఆయనకి మించినటువంటి మరొక ప్రేమికుడు లేడు, ఆయనకి మించినటువంటి మరొక పరమ వైద్యుడు లేడు. తిరగండి ఆయన వైపు, ఎదురు చూడండి, ఆయన యొక్క రక్షణ కార్యాలను చూడండి, అంగీకరించండి. ఫైనల్గా నన్ను ఒక మాట.